వేమూరు ఎట్లా చూస్తున్నారు ఇక్కడ బాగానే చూస్తున్నారా ఇబ్బంది ఏం లేదా టెస్ట్లు అన్ని లోపలే రాస్తున్నారా బయట బయటకే రాయట్లేదు ఏమ్మా ఎట్లా ఉంది ఇక్కడ బాగానే చూస్తున్నారా అమ్మాయి పుడితే రెండు వేలు అడుగుతున్నారు అని అంటున్నాము నిజమేనా కరెక్ట్ కాదమ్మా అంటే వీళ్ళంతా పేదవాళ్ళు ఎక్కడి నుంచో వస్తారు అందరు తప్పు చేస్తే సొసైటీలు ఇంకెవరికి మీరే మిమ్మల్ని అందరూ దేవుడు చూస్తారైతే మీరు కూడా అట్లా చేయకూడదు మీరంటే మీరు కాదు ఎవరైతే చేసేవాళ్ళు ఉన్నారో వాళ్ళు కరెక్ట్ కాదు మీరు ఒకటికి రెండు సార్లు చెప్పండి యాక్షన్ కొంచెం స్ట్రిక్ట్ గా ఉంటుంది దయచేస్తే బాక్స్ కూడా ఎక్కువ పెట్టండి వీళ్ళందరూ అటెండెన్సా వీళ్ళందరూ ఎక్కడ కూర్చోడానికి కూడా ఏం లేవు వీళ్ళకి ఇదంతా అడ్డం లేకపోతే దాని కింద షేడ్ కింద మనం ఇది చేయొచ్చు కదా దీని మీద జస్ట్ ఒక చిన్న ప్లాట్ఫామ్ వేసేస్తే మనం పొలాలు వేసేస్తే షేడ్ లో కూర్చుంటారు కదా వీళ్ళు నాలుగున్నర కోట్లే మొత్తానికి కలిపి వర్క్ పెట్టారంట అందులో యాభై లక్షలు ప్రయారిటైజ్ చేసి బాత్రూమ్ లు క్లీన్ చేసుకోవడానికి ఒక యాభై లక్షల వరకు సెగ్మెంట్ చేసి అది డిఎంఈ లో నువ్వు ఫాలోఅప్ చేసి నాకు కూడా ఒకసారి నేను మాట్లాడతాను ఒక యాభై లక్షలు ఇస్తే మెయిన్ మెయిన్ ఏమన్నా అవుతాయి